హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Anil Kumar. Welcome back to our channel. మనం గత వీడియోలో ఎరిక్ ఎరిక్సన్ మనోసాంఘిక వికాస సిద్ధాంతంలోని మొదటి నాలుగు దశల గురించి వివరించడం జరిగింది. ఆ నాలుగు దశలు ఒకటి పూర్వ శైశవ దశ, ఉత్తర శైశవ దశ, క్రీడా దశ, పాఠశాల దశ. వాటి గురించి పూర్తి వివరంగా మనం పార్ట్ వన్లో చెప్పుకున్నాం కదా. ఇప్పుడు ఆ వీడియోకు కొనసాగింపుగా ఈ వీడియోలో మనం మిగిలిన నాలుగు దశలని చెప్పుకోవడం జరుగుతుంది. అందులో మొదటిది వచ్చేసి కౌమార దశ, పూర్వ వయోజన దశ, మధ్య వయోజన దశ మరియు పరిపక్వ దశ. అదేవిధంగా వీటిలో వచ్చేటువంటి మనోసాంఘిక క్లిష్ట పరిస్థితులు ఏంటి, ఏ వయసు నుంచి ఏ వయసు వరకు ఈ దశలు ఉంటాయి, అదేవిధంగా గత టెట్లో రిపీటెడ్గా వచ్చినటువంటి మోడల్ బిట్స్ ఏంటి, ఇవన్నీ మీకు నేను క్లియర్గా చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో ఖచ్చితంగా మీరు చివరి వరకు చూడండి. ఎందుకంటే మీరు ఈ వీడియో కోసం పది పదిహేను నిమిషాలు చూడడం వల్ల మీ టైం ఏమి నష్టపోయేది ఏమి ఉండదు. ఎందుకంటే ఈ వీడియోని చూడడం ద్వారా మీరు టెట్లో వన్ టు టూ మార్క్స్ ఈజీగా మీరు తెచ్చుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ కామెంట్ని తప్పకుండా తెలియజేయండి. మీ సపోర్ట్ వల్లే ఈ వీడియోలు కొనసాగుతున్నాయి. ఫ్రెండ్స్, మన ఛానల్కి కొత్తగా ఒక ఆప్షన్ రావడం జరిగింది, అది హైప్ అనే ఆప్షన్. మీరు లైక్ కొట్టంగానే ఆ హైప్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసినట్లయితే ఈ వీడియో మరింత మందికి చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వీడియోని ప్రారంభం నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు టెట్లో మంచి మార్కులకి అవకాశం ఉంటుంది. ఫ్రెండ్, ఇక్కడ చూసుకున్నట్లయితే క్వశ్చన్ వచ్చేసి ఎరిక్సన్ ప్రకారం కౌమార దశలో కనిపించే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి ఏది? Which psychological crisis appears in adolescence according to Erikson? ఒకటి శ్రమించడం న్యూనతనా, లేదంటే నమ్మకం అపనమ్మకమా, లేదా పాత్ర గుర్తింపు లేదా పాత్ర సందిగ్ధమా, లేదా చొరవ లేదా అపరాధ భావన. కరెక్ట్ ఆన్సర్ is పాత్ర గుర్తింపు లేదా పాత్ర సందిగ్ధం అని అంటారు. కౌమార దశను సాధారణంగా ఏమంటారంటే ఇది ఒక సంధి దశ అంటారనమాట. అంటే ఈ దశ ఒక వ్యక్తి జీవితంలో చాలా ముఖ్యమైన దశ అని చెప్పవచ్చు. ఈ దశ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుందంటే పన్నెండు సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల వరకు ఉంటుంది. ఈ దశలో పిల్లల్లో పాత్ర గుర్తింపు లేదా పాత్ర సందిగ్ధం అనేటువంటి మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి అనేది వారిలో అభివృద్ధి చెందడం జరుగుతుంది. అంటే ఈ దశలో పిల్లలు తమను తాము అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. అంటే నేనెవరు, నా పాత్ర ఏమిటి, సమాజంలో నా స్థానం ఏమిటి అనేటువంటి పాత్ర గుర్తింపు అనేది విద్యార్థులలో అభివృద్ధి చెందడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఇదే సమయంలో పిల్లల్లో లైంగిక గుర్తింపు కూడా స్పష్టంగా అనేది రూపుదిద్దుకుంటుంది. ఎందుకంటే ఇది కౌమార దశలో ద్వితీయ లైంగిక లక్షణాలు అనేటువంటివి ఈ వీళ్ళల్లో అభివృద్ధి చెందడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ దశను ఈ దశను ఎరిక్సన్ ఏమన్నాడంటే ఐడెంటిటీ క్రైసిస్ అని చెప్పడం జరిగింది. ఎందుకు ఎరిక్సన్ ఈ దశను ఐడెంటిటీ క్రైసిస్ అన్నాడంటే ఈ వయసులోని పిల్లలు తమ భవిష్యత్తు, వృత్తి, స్వీయ భావన గురించి వారు లోతుగా ఆలోచించడం జరుగుతుంది. వారికి సరైన ప్రోత్సాహం, అవకాశాలు, అదేవిధంగా అనుభవాలు ఉన్నప్పుడు వీరు బలమైనటువంటి స్వీయ వ్యక్తిత్వాన్ని అభివృద్ధి చేసుకుంటారు. కానీ తమ నిర్ణయాలు, పాత్రలు, భవిష్యత్తు గురించి స్పష్టత లేకపోయినట్లయితే లేదా ఇతరులు ఆధారంగా మాత్రమే నిర్ణయాలు తీసుకుంటే పిల్లల్లో పాత్ర సందిగ్ధం అనేది వస్తుంది. అంటే రోల్ కన్ఫ్యూజన్ అనేది ఏర్పడుతుంది. కాబట్టి ఈ దశ అనేది చాలా కీ రోల్ అనేది పోషిస్తుంది. కౌమార దశ గురించి స్టాన్లీ హాల్ ఏం చెప్పాడంటే, ఒత్తిడితో కూడుకున్నటువంటి దశ ఏదన్నా ఉందంటే అది కౌమార దశ అని చెప్పడం జరిగిందనమాట. కాబట్టి మానవుని యొక్క అన్ని దశలలో అతి ముఖ్యమైన దశ ఏదన్నా ఉందంటే అది ఈ కౌమార దశని మనం చెప్పవచ్చు. అదేవిధంగా ఎరిక్సన్ యొక్క మనోసాంఘిక వికాస దశలలో కూడా కీలకమైన దశ ఏదైనా ఉందంటే అది కౌమార దశ అని జరుగుతుంది. అంటే విద్యార్థి తాను ఎన్నుకున్నటువంటి పనిని పూర్తి చేయలేనప్పుడు విద్యార్థులలో పాత్ర సందిగ్ధం అనేది ఏర్పడడం జరుగుతుందన్నమాట. అదేవిధంగా ఈ కౌమార దశ అనేది బాల్య దశకి మరియు వయోజన దశకి మధ్య ఉండేటువంటి ఒక ముఖ్యమైనటువంటి దశగా మనం చెప్పవచ్చు అనమాట. ఎందుకు సార్ ఇంత ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నారు, ఇంత అవసరమా అంటే మీకు టెక్స్ట్ బుక్లో పేజీ నెంబర్ ఫిఫ్టీలో ఈ టేబుల్ ఉండడం జరుగుతుంది. ఈ సాంఘిక దశలు వాటి గురించి నెక్స్ట్ పేజీలలో ఎక్స్ప్లెనేషన్ అనేది చాలా ఇవ్వడం జరుగుతుంది. దాన్ని నేను మినిమైజ్ చేసేసి మీకు అర్థమయ్యే రీతిలో నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ చాప్టర్ ఒకసారి చదివినట్లయితే గుర్తుపెట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. కాబట్టి నేను ఇంత ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సి వస్తుంది ఫ్రెండ్. ఎరిక్ ఎరిక్సన్ ప్రకారం ఐదో దశలో కనిపించే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి ఏది? ఇక్కడ మీకు ఐదో దశ అనగానే గుర్తు రావాల్సిన దశ ఏంటి ఒకసారి గుర్తు తెచ్చుకోగలరా? ఐదో దశ అనగానే గుర్తు రావాల్సింది ఏంటంటే కౌమార దశ. నీకు అది తెలిసినప్పుడు మాత్రమే ఆ దశలో కనిపించే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితిని నువ్వు అర్థం చేసుకోగలవు. సో TETలో ఎలానే బిట్ అడుగుతున్నారు, అడిగారు కాబట్టి నేను బిట్లు ఈ మోడల్లో తయారు చేయవలసి వచ్చింది. కాబట్టి ఐదో దశ అనేది కౌమార దశ. కాబట్టి కౌమార దశలో ఏముంటుందని చెప్పాము, బిట్లో ఏం చెప్పామంటే పాత్ర గుర్తింపు లేదా పాత్ర సందిగ్ధం, దీన్నే పాత్ర గందరగోళం అని కూడా అనడం జరుగుతుంది. So correct answer is option two, పాత్ర సందిగ్ధం మరియు పాత్ర గుర్తింపు. నెక్స్ట్ బిట్ చూసినట్లయితే పాత్ర గుర్తింపు లేదా పాత్ర గందరగోళం అనేది ఏ దశలో కనిపిస్తుంది అని అడుగుతున్నాడు. అంటే క్రీడా దశనా, పాఠశాల దశలోనా, కౌమార దశలోనా, ఉత్తర శైశవ దశలోనా చెప్పండి. ఈ వీడియో చూసిన తర్వాత ఈ ఎరిక్ ఎరిక్సన్ చాప్టర్ కోసం ఇంకా నాలుగైదు వీడియోలు మీరు చూడాలా? అవసరం లేదు ఫ్రెండ్. ఒక క్వశ్చన్ని ఎన్ని రకాలుగా అడగాలో అన్ని రకాలుగా నేను అడిగేశాను. అదేవిధంగా దాని గురించిన పూర్తి విశ్లేషణ కూడా మీకు అందించాను. కాబట్టి మరొక వీడియో కోసం సమయాన్ని వృధా చేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ వీడియో చూసేటప్పుడు మీరు టెక్స్ట్ బుక్ని ముందు పెట్టుకొని మీరు ఈ వీడియో చూసినట్లయితే మీకు రివిజన్ అయిపోతుంది, అదేవిధంగా బిట్లు కూడా మీకు గుర్తుంటుంది. కాబట్టి ఈ బిట్కి కరెక్ట్ ఆన్సర్ చూసినట్లయితే ఆప్షన్ త్రీ కౌమార దశగా చెప్పవచ్చు. నెక్స్ట్ బిట్ చూసుకున్నట్లయితే పాత్ర గుర్తింపు లేదా పాత్ర సందిగ్ధం అనేటువంటి క్లిష్ట పరిస్థితి ఏ వయసులో కనిపిస్తుంది అన్నాడు. ఇక్కడ పాత్ర గుర్తింపు, పాత్ర సందిగ్ధం అనగానే మీకు గుర్తు రావాల్సినటువంటి దశ వచ్చేసి కౌమార దశ. ఈ కౌమార దశ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుందంటే పన్నెండు సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల వరకు ఉండే దశను ఏమంటారంటే కౌమార దశ అంటారు. జీరో నుంచి వన్ ఇయర్ వరకు ఉండే దశను ఏమంటారంటే పూర్వ శైశవ దశ అంటారు. ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల వరకు ఉండే దశను ఏమంటారంటే పూర్వ వయోజన దశ అనడం జరుగుతుంది. ఆరు నుంచి పన్నెండు సంవత్సరాల వరకు ఉండే దశను ఏమంటారంటే పాఠశాల దశ అంటారు. కాబట్టి correct answer is option three, twelve to twenty years is the కౌమార దశ. ఫ్రెండ్స్, నెక్స్ట్ బిట్ చూసుకున్నట్లయితే ఎరిక్ ఎరిక్సన్ ప్రకారం పూర్వ వయోజన దశలో కనిపించే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి ఏది? Which psychological crisis appears in young adulthood according to Erikson? మొదటి ఆప్షన్ పాత్ర గుర్తింపు లేదా పాత్ర గందరగోళం. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్, పాత్ర గుర్తింపు లేదా పాత్ర గందరగోళం అనేది ఏ వయసులో కనిపిస్తుందంటే కౌమార దశలో కనిపిస్తుంది. ఎందుకంటే కౌమార దశలో చూడండి పిల్లలు ఎలా ఉంటారంటే నన్ను ఒకరు గుర్తుపట్టాలి అని ఎక్కువగా మేకప్ వేసుకోవడం, నేనేంటో తెలియాలనేటువంటి ఆశాభావాన్ని ఎక్కువగా కలిగి ఉండడం అంటే జరుగుతుందన్నమాట. మీకు షార్ట్ కట్ గుర్తుపెట్టుకోవడానికి నేను చెప్తున్నాను అనమాట. కౌమార దశ అనగానే మీకు గుర్తు రావాల్సింది ఏంటంటే పాత్ర గుర్తింపు లేదా పాత్ర గందరగోళం. అంటే కౌమార దశ అనేది చాలా ఒడిదుడుకులతో కూడుకున్న దశ కాబట్టి మీకు గందరగోళం లేదా పాత్ర గుర్తింపు అని గుర్తు రాగానే మీకు ఈ కౌమార దశ అనేది గుర్తు రావాలి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఆప్షన్ టూ సన్నిహితం లేదా ఏకాంతం. ఏది ఎప్పుడైతే మనకు కౌమార దశ అనేది పూర్తవుతుందో ఇరవై సంవత్సరాల తర్వాత ఆ వయసు ఏంటంటే అయితే పెళ్ళి ఏం చేసుకోవాలి, లేదంటే ఏకాంతంగానే ఉండాలి. మే మీకు గుర్తుండడం కోసం నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. సన్నిహితం అంటే ఏంటంటే ఇతరులతో కలిసి ఉండాలని. దీన్ని టెక్స్ట్ బుక్ ప్రకారం ఎలా చెప్పాలంటే ఇది ఎరిక్సన్ సిద్ధాంతంలోని ఆరో దశ అనేది ఈ పూర్వ వయోజన దశ. ఈ వయసు అనేది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుందంటే ఇరవై సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల వరకు ఉండే ఈ దశలో వ్యక్తి రెండు ముఖ్యమైనటువంటి మనోసాంఘిక క్లిష్ట పరిస్థితులు ఎదుర్కోవడం జరుగుతుంది. ఒకటి సాన్నిహితం, రెండోది వచ్చేసి ఏకాంతం. అంటే కౌమార దశ పూర్తయి వ్యక్తి తన జీవిత భాగస్వామిని లేదా తనలాంటి ఆలోచనలు ఉన్న వారిని వెతికే దశ ఏదైనా ఉందంటే అది పూర్వ వయోజన దశ అనమాట. అంటే ఈ దశలో వ్యక్తి తన ఆలోచనలు, తన సిద్ధాంతాలను, తన భావాలను, తన ఆశయాలు ఇవి కలిసే వ్యక్తులను లేదా సమూహాలను వెతుకుతూ వెతుకుతూ ఉంటాడనమాట. తనకు అనువైనటువంటి స్నేహితులు, గ్రూపులు, సంస్థలు ఇవి అన్నిటినీ సెర్చ్ చేయడం ప్రారంభించడం అనేది జరుగుతుంది ఈ పూర్వ వయోజన దశలో. ఈ దశలో సన్నిహిత సంబంధం అంటే ఏమిటంటే వ్యక్తి తన ఆలోచనలు, విలువలు, భావాలు కలిగే వాళ్ళతో బలమైనటువంటి భావోద్వేగ సంబంధాన్ని ఏర్పరచుకోవడం జరుగుతుంది. అది ప్రేమైన కావచ్చు, స్నేహమైన కావచ్చు, గ్రూప్ యొక్క అనుబంధమైన కావచ్చు. కాబట్టి ఈ దశలో వ్యక్తి తన వ్యక్తిత్వాన్ని మరింతగా స్థిరపరచుకోవడం జరుగుతుంది. ఎప్పుడైతే తను కోరుకున్నటువంటి, తన ఆలోచనకు తగినటువంటి వ్యక్తి దొరకనప్పుడు అతను ఏకాంతంలోకి వెళ్ళడం అనేది జరుగుతుంది. అర్థమవుతుందా ఫ్రెండ్స్? పూర్వ వయోజన దశలో రెండు ఉంటాయి కదా, ఒకటి వచ్చేసి సన్నిహితం అంటే ఇప్పుడు చెప్పాను, తర్వాత ఏంటంటే ఏకాంతం అంటే ఇతరుల నుంచి దూరంగా ఉండాలనిపించడము, ఒంటరిగా కనపడడం, తనలోనే మునిగిపోవడం అనేటువంటి లక్షణాలు అనేటువంటివి ఈ దశలో కనిపిస్తుంది. ఇలా ఏకాంతం ఎక్కువైతే ఏమవుతుందంటే ఆ వ్యక్తి యొక్క మానసిక వికాసంపై నేరుగా ప్రభావం పడడం అనేది జరుగుతుందన్నమాట. సో ఇప్పుడు సింపుల్గా గుర్తుపెట్టుకోలేరు కదా, పూర్వ వయోజన దశ అంటే ఏంటంటే కౌమార దశ పూర్తయిన వెంటనే కాబట్టి అయితే సన్నిహిత సంబంధాన్ని కలిగి ఉండాలని కోరుకుంటాడు, లేదంటే ఏకాంతంగా ఉండాలని కోరుకుంటాడు. అదే కౌమార దశలో అయితే ఏముంటుందంటే పాత్ర గుర్తింపు, అంటే నన్ను పలానా వాళ్ళు నేను చేసే పనుల ద్వారా గుర్తుపట్టాలి, లేదంటే ఆ వయసులో వచ్చేటువంటి పరిస్థితులను తట్టుకోలేక సందిగ్ధంలో పడిపోవడం అనేది జరుగుతుందన్నమాట. నెక్స్ట్ బిట్, ఎరిక్సన్ ప్రకారం ఆరవ దశలో కనిపించే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి ఏది? ఇప్పుడే దీని గురించి మనం మాట్లాడుకోవడం జరిగింది. ఏంటి? సన్నిహితం మరియు ఏకాంతం. ఎరిక్సన్ ప్రకారం మధ్య వయోజన దశలో కనిపించే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి ఏది? ఆప్షన్ వన్ ఉత్పాదకత స్తబ్దత, ఆప్షన్ టూ సన్నిహితం ఏకాంతం, ఆప్షన్ త్రీ శ్రమించడం న్యూనత, ఆప్షన్ ఫోర్ పాత్ర గుర్తింపు మరియు పాత్ర గందరగోళం. Correct answer is option one ఉత్పాదకత స్తబ్దత. నేను సింపుల్గా చెప్తాను చూడండి ఫ్రెండ్. మధ్య వయోజన దశ అనేది పూర్వ వయోజన దశ తర్వాత ఉండేటువంటి దశ. ఇది ఏడవ దశ అనమాట. ఈ దశ అనేది ముప్పై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్య ఉండడం జరుగుతుంది. ఈ దశలో ఉండేటువంటి మనోసాంఘిక క్లిష్ట పరిస్థితులు ఏంటంటే ఉత్పాదకత మరియు స్తబ్దత. నెక్స్ట్ బిట్ అప్పుడు దీని గురించి నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎరిక్సన్ ప్రకారం ఉత్పాదకత స్తబ్దత అనేటువంటి మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి అనేది ఏ దశలో కనిపిస్తుంది? In which stage does the crisis generativity and stagnation appears అంటే ఆప్షన్ వన్ మధ్య వయోజన దశ, ఆప్షన్ టూ పాఠశాల దశ, ఆప్షన్ త్రీ పూర్వ వయోజన దశ, ఆప్షన్ ఫోర్ క్రీడా దశ. Correct answer is correct answer వచ్చేసి ఆప్షన్ వన్ మధ్య వయోజన దశ. మనము గత బిట్లో మనం ఏం చూసామంటే పూర్వ వయోజన దశ గురించి చూసాం. పూర్వ వయోజన దశ అంటే నేనేం చెప్పాను? సన్నిహితం లేదా ఏకాంతం. అంటే కౌమార దశ పూర్తయిన తర్వాత పెళ్లి చేసుకోవడం లేదంటే ఏకాంతంగా ఉండడం మన సింపుల్ లాంగ్వేజ్లో. అయితే ఇక్కడ మధ్య వయోజన దశ వచ్చేసరికి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుందని చెప్పాను నేను? థర్టీ టు సిక్స్టీ ఇయర్స్ మధ్యలో ఉంటుందని చెప్పాను. అంటే పెళ్ళైన తర్వాత ఏం చేయాలి? ఏదో ఒక ఉద్యోగం అనేది చేయాలి. ఉద్యోగం చేస్తే ఏమొస్తుంది? జీతం వస్తుంది. జీతాన్ని ఏమంటారు? ఉత్పాదకత లేదా జనరేటివిటీ లేదా ప్రొడక్టివిటీ అంటారు. సో అలా చెప్పవచ్చు. అదేవిధంగా స్తబ్దత అంటే పెళ్ళి అయిపోయింది కానీ ఉద్యోగం లేదు, అలాంటి పరిస్థితులు ఏమవుతాడు? స్తబ్దుడుగా ఇంట్లో ఉండి పడిపోతాడు. సో దీన్ని మనము సింపుల్గా గుర్తుపెట్టుకోవడానికి నేను చెప్పేటువంటి షార్ట్ కట్ల వరకు మాత్రమే, దీన్ని మీరు వేరేలాగా చూసుకోవద్దు.
అర్థమైందండి? ఉత్పాదకత స్తబ్దత అనేది ఏ స్థితిలో ఉంటుంది? మధ్య వయోజన దశలో ఉంటుంది. అంటే ఇది ముప్పై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్య ఉండే వయసులో ఉద్యోగం సంపాదిస్తే ప్రొడక్టివిటీ అనేది ఉంటుంది, జనరేటివిటీ అనేది ఉంటుంది. ఉద్యోగం లేకపోతే ఇంట్లో ఉండాల్సి వస్తుంది. సో ఇది సింపుల్గా మనం గుర్తుపెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్ ఎరిక్ ఎరిక్సన్ ప్రకారం ఏడో దశలో కనిపించే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి ఏది? ఇక్కడ ఏడో దశ ఏది అని అడుగుతున్నాడు. నీకు దశలు ఉన్నటువంటి ఎనిమిది దశల గురించి పూర్తి నీకు అవగాహన ఉన్నప్పుడే ఇలాంటి బిట్స్ నువ్వు అటెంప్ట్ చేయగలవు. ఫ్రెండ్స్, ఇవి నేను ఏదో సరదా కోసం తయారు చేసిన బిట్లు కాదు. ఇవి గత డిఎస్సిలోను టెట్లోను అడిగినటువంటి బిట్లు. ఈ మోడల్ అడిగాడు. ఈ మోడల్ అడిగినప్పుడు ఇటువంటి ఏం చేయలేని నిస్సహాయ స్థితిలోకి వెళ్ళిపోతాం అన్నమాట. కాబట్టి నువ్వు చదివేటప్పుడు ఇలా చదువుకొని వెళ్తే నీకు చాలా ఈజీగా ఉండడం జరుగుతుంది. సో దీని కరెక్ట్ ఆన్సర్ ఏంది? ఏడవ దశ అంటే ఏముంటుంది? మధ్య వయోజన దశ. మధ్య వయోజన దశలో ఏముంటుందని నేను ఇప్పుడే చెప్పాను, ఉత్పాదకత లేదా స్తబ్దత అని ఉంటుంది. కాబట్టి correct answer is option one, ఉత్పాదకత లేదా స్తబ్దత. ఇక చూసుకున్నట్లయితే ఇరవై ఆరో బిట్, ఎరిక్సన్ ప్రకారం పరిపక్వ దశలో కనిపించే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి ఏది? ఇది ఎనిమిదో దశ, చివరి దశ. ఏ దశ అంటే అది పరిపక్వ దశ. ఈ పరిపక్వ దశ అనేది అరవై సంవత్సరాల పైబడి ఉన్నటువంటి వయసుని ఏమంటారంటే పరిపక్వ దశ అంటారు. ఏమేమి ఉంటాయి సార్ అంటే ఆప్షన్ వన్ ఆత్మీయత లేదా ఏకాంతం, రెండోది ఉత్పాదకత లేదా స్తబ్దత, ఆప్షన్ త్రీ శ్రమించడం లేదా న్యూనత, ఆప్షన్ ఫోర్ సమగ్రత లేదా నిరాశ అనేది. ఇక్కడ చూసుకున్నట్లయితే కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సమగ్రత లేదా నిరాశ. నేను దీనికి కూడా మన సాధారణంగా ఉపయోగించే పరిభాషలో చెప్తాను. ఇంతకుముందు చెప్పుకున్నటువంటి ఏడవ దశ ఏదైతే మధ్య వయోజన దశ ఉందో ఆ దశలో ఏమవుతుంది? ఉద్యోగాన్ని సంపాదిస్తాడు లేదంటే ఇంట్లో కూర్చుంటాడని చెప్పాను. సో ఉద్యోగాన్ని సంపాదించినప్పుడు అతని యొక్క సంపాదన వెనకేసుకోవడం వల్ల ఏమవుతుందంటే అతనికి ఒక సమగ్రత లేదా ఇంటిగ్రిటీ అంటే ఒక పరిపూర్ణమైనటువంటి వ్యక్తిగా అతను ఉండడం జరుగుతుంది. లేదు ఉద్యోగం లేదు, ఇంట్లో అన్ని పరిస్థితులు బాగలేవు కాబట్టి అతని జీవితాంతం కూడా నాకు ఉద్యోగం లేదు, నేను సరైన స్థితిలో లేనటువంటి ఒక నిరాశ అనేది ఆ వ్యక్తిలో ఉండిపోతుంది. ఎప్పుడు? పరిపక్వ దశలో. ఆ పరిపక్వ దశ యొక్క ఏజ్ ఎంత? Sixty years above. కాబట్టి మీరు ఇలా సింపుల్గా గుర్తుపెట్టుకున్నట్లయితే మీరు ఎటువంటి బిట్ ఇచ్చినా కానీ మీరు ఆన్సర్ చేయగలుగుతారు. ఫ్రెండ్స్, ఇది మీ యొక్క అవగాహన కోసం మాత్రమే నేను ఇలా చెప్పడం జరిగింది. అదేవిధంగా టెక్స్ట్ బుక్లో కూడా ఇలానే ఉంది, బట్ మనకు అర్థం కావాలి ఈ తక్కువ టైంలో. కాబట్టి ఎక్కువ గుర్తుండాలంటే ఇలా మనం నేర్చుకుంటే ఒకదానితో ఒకటి ఇంటర్ రిలేటెడ్గా చదువుకున్నట్లయితే మనకు ఎక్కువగా గుర్తుంటుందని ఈ విధంగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇక ఇరవై ఏడో బిట్ చూసుకున్నట్లయితే ఇంటిగ్రిటీ డిస్పైర్ లేదా సమగ్రత నిరాశ అనేటువంటి మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి ఏ వయసులో కనిపిస్తుంది? At what age does the crisis integrity and despair appears? Option one thirty to sixty years, option two six to twelve years, option three sixty plus years, option four twenty to thirty. Erik Erikson యొక్క మనోసాంఘిక వికాస సిద్ధాంతం అనేది ఏ రకమైనటువంటి సిద్ధాంతం? చాలా చాలా ఇంపార్టెంట్ బిట్ ఫ్రెండ్ ఇది. క్వశ్చన్ మళ్ళీ చెప్తున్నాను. ఎరిక్ ఎరిక్సన్ యొక్క మనోసాంఘిక వికాస సిద్ధాంతం అనేది ఏ రకమైనటువంటి సిద్ధాంతం? ఆప్షన్ వన్ ప్రవర్తనవాద సిద్ధాంతం, ఆప్షన్ టూ గెస్టాల్ట్ సిద్ధాంతం, ఆప్షన్ త్రీ నిర్మితి సిద్ధాంతం, ఆప్షన్ ఫోర్ మానవతావాద సిద్ధాంతం. Correct answer is option three నిర్మితి సిద్ధాంతం. ఇది ప్రాచుర్యం పొందినటువంటి నిర్మితి సిద్ధాంతాల్లో రెండవ సిద్ధాంతం ఏదన్నా ఉందంటే అది మనోసాంఘిక వికాస సిద్ధాంతం అని చెప్పవచ్చు. మొదటి సిద్ధాంతం వచ్చేసి సిగ్మండ్ ఫ్రాయిడ్ యొక్క మనోలైంగిక వికాస సిద్ధాంతం అనేది నిర్మితి సిద్ధాంతానికి ఉదాహరణగా చెప్పవచ్చు. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎరిక్ ఎరిక్సన్ యొక్క మనోసాంఘిక వికాస సిద్ధాంతం ఈ క్రింది ఎవరి సిద్ధాంతంతో విభేదిస్తుంది అని అడుగుతున్నాడు. అంటే ఆపోజిట్ చేస్తుంది అనమాట, అంటే అవతల సిద్ధాంతాన్ని వ్యతిరేకిస్తుంది అనమాట. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ చూసుకున్నట్లయితే ఒకటి పియాజే యొక్క సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం, రెండు గోల్మన్ ఉద్వేగ ప్రజ్ఞా సిద్ధాంతం, ఆప్షన్ త్రీ కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతం, ఆప్షన్ ఫోర్ సిగ్మండ్ ఫ్రాయిడ్ మానసిక లైంగిక వికాస సిద్ధాంతం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ సిగ్మండ్ ఫ్రాయిడ్స్ మానసిక లైంగిక వికాస సిద్ధాంతం. దీనినే మనోలైంగిక వికాస సిద్ధాంతం అని కూడా అనడం జరుగుతుంది. అయితే ఇది ఎరిక్ ఎరిక్సన్ మొదటగా సిగ్మండ్ ఫ్రాయిడ్ యొక్క మనోలైంగిక వికాస సిద్ధాంతంతో ఏకీభవించాడు. కానీ తర్వాత కాలంలో ఆయన ఈ మనోలైంగిక వికాస సిద్ధాంతాన్ని వ్యతిరేకిస్తూ నూతన సిద్ధాంతమైనటువంటి మనోసాంఘిక వికాస సిద్ధాంతాన్ని ప్రతిపాదించడం అనేది జరిగింది. అయితే ఈ మనోవికాస సిద్ధాంతాన్ని మనిషి యొక్క జీవితకాలాన్ని ఎనిమిది దశలకు విభజించడం జరిగింది. ఆ ఎనిమిది దశల గురించి మనము గత బిట్స్లో మనం డిస్కస్ చేయడం జరిగింది. ఎరిక్ ఎరిక్సన్ తన మనోసాంఘిక వికాస సిద్ధాంతంలో మానవ జీవితకాలాన్ని ఎన్ని దశలుగా విభజించాడు? నేను ఇప్పుడే దీని గురించి చెప్పాను. ఎన్ని దశల గురించి చెప్పాడండి? ఎనిమిది దశలు. ఆ ఎనిమిది దశలు నేను మీకు ఒకసారి రీకాల్ చేయాలని ఇష్టపడుతున్నాను. అవి వచ్చేసి పూర్వ శైశవ దశ, ఉత్తర శైశవ దశ. అంటే ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, శైశవ దశలు ఎన్ని? రెండు. తర్వాత క్రీడా దశ, దాని తర్వాత పాఠశాల దశ. పాఠశాల దశ తర్వాత ఎక్కడికి వెళ్తారంటే కౌమార దశలోకి వెళ్ళడం జరుగుతుంది. కౌమార దశ తర్వాత పూర్వ వయోజన దశ, మధ్య వయోజన దశ. ఇక్కడ వయోజన దశలు ఏంటంటే రెండు ఉండడం జరుగుతుంది. ఇక చివరిగా పరిపక్వ దశ.
ఈ పరిపక్వ దశ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అక్టోబర్లో క్వశ్చన్ రావడం జరిగింది. అదేవిధంగా ప్రీవియస్ ప్రతి TET పేపర్లోనూ ఈ ఎరిక్ ఎరిక్సన్ యొక్క మనోసాంఘిక వికాస సిద్ధాంతం నుంచి క్వశ్చన్స్ రావడం జరిగింది కాబట్టి దీన్ని రెండు పార్ట్స్గా మీకు అందించడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ లెసన్ మీకు అర్థమైందని నేను చాలా నమ్ముతున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అదేవిధంగా కామెంట్ని తెలియజేయండి, అది నాకెంతో ఉత్సాహాన్ని ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మన ఛానల్లో కొత్త హైప్ అనేటువంటి ఆప్షన్ రావడం జరిగింది. మీరు హైప్ చేసినట్లయితే మన వీడియో మనలాంటి ఎంతోమంది ఇలాంటి వీడియోలు దొరక్క ఎదురు చూస్తున్నటువంటి ఫ్రెండ్స్కి కూడా అది చేరినట్లయితే మీరు నాకు సహాయం చేసిన వారు అవుతారు. కాబట్టి హైప్ చేయడం మర్చిపోకండి. అదేవిధంగా మీ కామెంట్ని తెలియజేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక ఇంపార్టెంట్ టాపిక్తో మీ ముందుకు రావడం జరుగుతుంది. Until then please study in. అప్పటి వరకు మీరు డిఎస్సి ప్రి TET అప్పటి వరకు మీరు TET ప్రిపరేషన్లో ఎటువంటి భయాలు పెట్టుకోవద్దు, అపోహలు పెట్టుకోవద్దు. నేను చదివింది గుర్తుంటుండట్లేదు లేదా నేను చదివింది నాకు గుర్తుంటుందా లేదా అనేటువంటి ఎటువంటి డౌట్స్ మనసులో పెట్టుకోవద్దు ఫ్రెండ్స్. మీరు ఎంతవరకు అయితే చదివి ఉన్నారో అంతవరకు చదవండి. బట్ రివిజన్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నువ్వు ఎంత టెక్స్ట్ బుక్ చదివినాను నాకు నేను మొత్తం రాసేస్తానని నువ్వు వెళ్ళినావంటే అక్కడికి వెళ్ళిన తర్వాత మనకి ఏమీ ఉండదు. కాబట్టి నువ్వు ఇప్పటివరకు ఎంత చదివావు, సెవెంటీ పర్సెంట్ చదివావా? Please go back and revision the all topics. ముందుకు వెళ్ళి నేనేదో సాధిద్దాము, సిలబస్ను పూర్తి చేద్దామని వెళ్తే చెప్తున్నా ఫ్రెండ్స్, అక్కడ ఉన్నటువంటి అట్మాస్ఫియర్లో, ఎగ్జామ్ అట్మాస్ఫియర్లో మనకు అవి రీకాల్ కావు. ఎందుకంటే చదివినవి మొత్తం మన మైండ్లో తిరుగుతుంటాయి, కానీ ఎగ్జాక్ట్ ఆన్సర్ పెట్టలేక కన్ఫ్యూజన్ అయ్యి రాంగ్ ఆప్షన్ పెట్టే అవకాశం ఉంది. కాబట్టి నా హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే మీరు ఇప్పటివరకు ఎంతవరకు చదివారో అంతవరకు క్లోజ్ చేసేసి రివిజన్ చేయండి. ఒక
సిలబస్ కాలేదని కంగారు పడద్దు ఫ్రెండ్స్. ఇది కేవలం TET మాత్రమే, DSC ఎగ్జామ్ కాదు. ఇలాంటి టెట్లు మరెన్నో వస్తాయి కాబట్టి ఎంతవరకు చదివారో అంతవరకు కాన్ఫిడెంట్గా ఉండండి. ఖచ్చితంగా మీకు అంత మంచిగా జరుగుతుంది కాబట్టి కీప్ స్టడీయింగ్ వెల్.